శుభారామ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారి సూచనల మేరకు ఘనంగా నిర్వహించినట్లు కళాశాల వైస్ ప్రిన్సిపల్ టి రాజశేఖర్ తెలియజేశారు. డిగ్రీ ప్రథమ సంవత్సరం చేరిన విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలుకుతూ కళాశాల అన్నది విద్యార్థి జీవితాన్ని రూపుదిద్దుకునేటువంటి ప్రదేశమని, క్రమశిక్షణతో మెలగాలని, చదువు మాత్రమే విద్యార్థి జీవితానికి నిజమైన సారథి అని వైస్ ప్రిన్సిపల్ రాజశేఖర్ తెలియజేశారు. రిటైర్డ్ డీఎస్పీ సుకుమార్, పుదిపట్ల సర్పంచ్ రెడ్డప్పారెడ్డి, బసవరాజు జూనియర్ బాలికల కళాశాల ప్రిన్సిపల్ గంగాధర్ నాయుడు మరియు vice principal Radhakrishna, BC welfare hostel warden Imtiaz మొదలగు వారు విశిష్ట అతిథులుగా విచ్చేశారు. అతిథుల సంభాషణ, విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కళాశాల ప్రాంగణమంతా విద్యార్థిని విద్యార్థుల ఉత్సాహాలతో, కేరింతలతో మారుమ్రోగాయి. విద్యార్థిని విద్యార్థులకు, అతిథులకు భోజన సదుపాయాలు కల్పించడం జరిగింది. కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినందుకు సుకుమార్కి, రెడ్డప్ప రెడ్డికి, విశిష్ట అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపక బృందమునకు వైస్ ప్రిన్సిపల్ రాజశేఖర్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అధ్యాపకులు doctor T Srinivas, K Anil Kumar, doctor Shri Pavitra మొదలగు వారు పాల్గొన్నారు.
కొంత నాలెడ్జ్ మీకు సహకరిస్తుంది, అది 25%. తర్వాత మీ ఫ్రెండ్స్, మీరు చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా మనం మరణించేంత వరకు మనకు స్నేహితులు ఉంటారు. స్నేహితుల ద్వారా కూడా మనకు నాలెడ్జ్ వస్తుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, నీ స్నేహితులు ఎవరు, ఎలాంటి వాళ్ళు, దాన్ని బట్టే నువ్వు కూడా తయారవుతావని. సో మన ఫ్రెండ్స్ ద్వారా కూడా మనకు నాలెడ్జ్ వస్తుంది 25%. తల్లిదండ్రులు
చేస్తామని మేము మీ సాక్షిగా చెప్తున్నాను.
అందరూ తీసాం.
Thank you sir. ఎప్పుడైనా కూడా కానీ సార్ ఇలాగే పలకాలని కోరుకుంటూ, దేవుడు సార్కి అంతటి శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ, thank you very much sir. And next I request our Government Junior College girls.